ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ ఈ రోజు మన అత్యంత ప్రత్యేకమైన పవిత్రమైన జ్యోతిష్య కార్యక్రమానికి సాదర స్వాగతం. ఈ రోజు ఒక అద్భుతమైన అత్యంత శక్తివంతమైన రోజుగా మారింది. ఎందుకంటే సమస్త బ్రహ్మాండ శక్తులు మీ పక్షాన నిలిచాయి. మహాలక్ష్మీదేవి స్వయంగా మీ జీవితపు ద్వారం వద్ద వేచి ఉంది. శ్రీహరి విష్ణువు కరుణతో నిండిన ఆశీర్వాదం మీ జీవిత గతిని పూర్తిగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు కేవలం ఒక సాధారణ రోజైతే కాదు, మీ జీవితంలో మూసిపడిన అదృష్టపు ఖజానా తలుపులు తెరవబడే అత్యంత శుభప్రదమైన సమయమని చెప్పవచ్చు. మిత్రులారా, ముఖ్యంగా మేషరాశి వారికి శుభవార్త. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు, అనుభవిస్తున్న ఆటంకాలు, అధికపరమైన ఇబ్బందులు, కుటుంబంలో ఎదురైన సమస్యలు ఇవన్నీ ఇప్పుడు అంతమయ్యే సమయమైతే ఆసన్నమైంది. మీరు ఎంతగానో శ్రమించినా తగిన ఫలితం దక్కలేదని నిరాశ చెంది ఉండవచ్చు. చేపట్టిన పనులలో అడుగడుగునా ఆటంకాలు, నిరాశలు మిమ్మల్ని వెంటాడి ఉండవచ్చు. బంధుమిత్రుల నుండి ఆశించిన సహాయం అందక ఒంటరిగా పోరాడుతున్నట్లు భావించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ కష్టకాలం ముగిసి మీ జీవితంలోకి కొత్త ఆశాకిరణం ప్రవేశించబోతుంది. దైవానుగ్రహం మీపై పూర్తిగా కురియబోతుంది. కాబట్టి ముందుగా సంపూర్ణ భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ మాత, మీ కరుణతో జీవితంలోని ప్రతి చీకటి కోణం వెలుగులతో ప్రకాశించుగాక. ఇదే మా అందరి నిండు మనసుతో చేసే విన్నపం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మీరు నిజంగా అర్థం చేసుకోగలిగితే మీరు మిమ్మల్ని మీరు ధన్యులుగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మీరు నిజంగా అర్థం చేసుకోగలిగితే మిమ్మల్ని మీరు ధన్యులుగా భావిస్తారు. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజు యొక్క మహత్యాన్ని గ్రహించిన రాసుల వారికి బ్రహ్మాండంలోని అన్ని రహస్యాలు స్పష్టంగా గోచరిస్తాయి. మీ రాశిపై ఈ రోజు అటువంటి దివ్య యోగాలు ఏర్పడ్డాయి. అవి అత్యంత అరుదైన భాగ్యశాలి జన్మలలో మాత్రమే సంభవిస్తాయి. ఈ రోజు లక్ష్మీదేవి, భగవాన్ విష్ణు, శనిదేవుడు మరియు హనుమాన్ మరియు స్వయంగా మహాదేవుని యొక్క సంయుక్త కృప మీ జీవితంలో పూర్తిగా విస్తరించబోతోంది. ఈ అత్యంత విశ్లేషమైన శుభకరమైన సమయంలోనే మీ జీవితంలో 4 మహత్తర కోరికలు నెరవేరబోతున్నాయని మేము మీకు తెలియజేస్తున్నాము. ఆ 4 శుభ కోరికలు ఏమిటో ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటి కోరిక, మీరు చాలా కాలంగా ఎంతో శ్రమించి కృషి చేసిన ఒక పని అకస్మాత్తుగా సమస్త బ్రహ్మాండం యొక్క అండదండలతో సహాయంతో అద్భుతంగా విజయవంతం కాబోతుంది. మీ కలలు, ప్రణాళికలు సాకారమయ్యే సమయమైతే వచ్చేసింది. మరియు రెండో కోరిక, మీ జీవితంలోని ఒక పెద్ద మొత్తంలో ధనం ఊహించిన విధంగా నిశ్శబ్దంగా ప్రవేశించబోతుంది. ఇది మీరు చాలా కాలంగా తిరిగి రావాలని ఎదురు చూస్తున్న పాత బాకీలు కావచ్చు.
లేదా మీ కలలో కూడా ఊహించని ఒక కొత్త ఆదాయం కావచ్చు. ఆర్థికంగా ఒక పెద్ద ఊరటైతే లభిస్తుంది. మరియు మూడో కోరిక, మీ ప్రేమ జీవితంలో ఒక కొత్త అద్భుతం జరగబోతోంది. గతంలో ఏదైనా కారణాల వల్ల విడిపోయిన సంబంధాలు తిరిగి కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా మీ జీవితంలోకి ఒక కొత్త దివ్యమైన ఆత్మ బంధువు లాంటి భాగస్వామి ప్రవేశించే శుభగడియ ఇది. మరియు నాలుగో కోరిక, మీ జీవితంలోని అతిపెద్ద శత్రువులు, అడ్డంకులు ఇప్పుడు పూర్తిగా అంతం కాబోతున్నాయి. ఎందుకంటే శనిదేవుడు మరియు హనుమాన్ జీ యొక్క ప్రత్యేకమైన సమర్థవంతమైన న్యాయం ఈ రోజు మీ పక్షాన నిలబడడానికి వ్యక్తమైంది. ఈ పవిత్రమైన రోజు మీకు 7 అపూర్వమైన శుభవార్తలు అందబోతున్నాయి. అవి మీ జీవిత గతిని పూర్తిగా సానుకూలకంగా మార్చివేస్తాయి. మొదటిది, ప్రతిపాదన లేదా అవకాశం లభించబోతుంది. అది మీ జీవిత దిశను సమూలంగా మార్చివేస్తుంది. ఇది మీ వృత్తి, ఉద్యోగానికి సంబంధించి ఉండవచ్చు, వ్యాపార విస్తరణకు దారి తీయవచ్చు, లేదా ఏదైనా కొత్త లాభదాయకమైన ఒప్పందానికి సంబంధించినదైనా కావచ్చు. మరియు రెండవది, మీ ఇంటిలోని ఏదైనా కుటుంబ సభ్యుడికి దీర్ఘకాలకంగా కొనసాగుతున్న అనారోగ్యం లేదా బలహీనత ఇప్పుడు పూర్తిగా నయమయ్యే మార్గంలో అయితే ఉంది. ఇది కేవలం ఔషధాల వల్లే కాదు, మహాదేవుని అద్భుతమైన ఆశీర్వాదం వల్లనే ఇది సాధ్యమవుతోంది. వారి ఆరోగ్యం మెరుగుపడడం మీకు గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. మూడవ శుభవార్త, మీపై ఉన్న ఏదైనా ఆర్థిక భారం, అప్పులు ఇప్పుడు స్వయంగా తొలగిపోయే మార్గం అయితే ఏర్పడింది. ధన ప్రవాహం పెరిగి మీ ఆర్థిక కష్టాలు తీరిపోతున్నాయి. మరియు నాలుగవది, మీ కుటుంబంలో ఒక శుభకరమైన కార్యానికి, ఏదైనా వివాహానికి లేదా ఒక కొత్త సంతానం అనగా పిల్లల రాకకు బలమైన యోగం ఏర్పడుతుంది. ఇదంతా లక్ష్మీదేవి యొక్క విశేషమైన అపూర్వమైన దయ వలనే సాధ్యమవుతుంది. మరియు ఐదవ శుభవార్త, మీపై ప్రయోగింపబడిన దుష్ట దృష్టి, తంత్ర ప్రయోగాలు లేదా శత్రువుల కుట్రలు ఇవన్నీ ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల తర్వాత పూర్తిగా అంతమవుతాయి. ఎందుకంటే హనుమంతుడి యొక్క గద ఇప్పుడు మీపై దాడి చేసిన దుష్ట శక్తులపై ప్రవహించడానికి సిద్ధంగా ఉంది. మరియు ఆరవ శుభవార్త, మీరు ఏదైనా కోర్టు కేసులలో లేదా ప్రభుత్వ సంబంధిత వివాదాలలో చిక్కుకొని ఆశ వదిలేసుకొని ఉంటే ఇప్పుడు మీకు న్యాయం లభించబోతుంది. మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మరియు ఏడవ శుభవార్త, మీకు ఒక అపూర్వమైన బహుమతి లభిస్తుంది. ఇది ఏదైనా విలువైన వస్తువు కావచ్చు, లేదా మీ జీవితంలోకి ఒక అటువంటి వ్యక్తి ప్రవేశిస్తారు. వారు మీకు నిజమైన అర్థంతో పరిపూర్ణతను, సంతృప్తిని కలిగిస్తారు. అతి తక్కువ సమయంలో మీ జీవితంలో ఏ పెద్ద సానుకూల మార్పులు రాబోతున్నాయో వివరంగా చెప్పబోతున్నాం. ఈ రోజు శనిదేవుడు, హనుమంతుడు మరియు భగవాన్ శ్రీహరి అద్భుతమైన శక్తితో కూడిన ఒక దివ్య సంయోగాన్ని ఏర్పరిచారు. ఒక యోగం ఒక సాధారణ వ్యక్తికి కూడా రాజ జీవితాన్ని గడిపే స్థాయికి తీసుకువెళ్లగలదు. మీ జీవితంలో ఇప్పుడు కొత్తగా ఏమి జరిగిందని మీరు నిరాశతో అనుకుంటే మీ అపోహ ఈ రోజుతో పూర్తిగా అంతం కాబోతోంది. ఎందుకంటే మహాదేవుని పరమ ఆశీర్వాదంతో మీ రాశిపై పడుతున్న అన్ని ప్రతికూల భావాలు, దృష్ట ఛాయలు తొలగిపోతాయి. ఇప్పుడు మీ జీవితం ఒక అమూల్యమైన రత్నం వలె ప్రకాశించడానికి సమయమైతే ఆసన్నమయ్యింది. మీరు మీ ప్రేమికుడిని లేదా ప్రేయసిని కోల్పోయి ఉంటే లేదా మీ సంబంధాలలో లోతైన గొడవలు ఏర్పడి ఉంటే ఆ సమస్యలైతే ఈ రోజు స్వయంగా పరిష్కరింపబడడం ప్రారంభిస్తాయి. ఒక సందేశం మీ జీవితంలోకి ఉత్సాహాన్ని మరియు ప్రేమ యొక్క కొత్త గాలిని తీసుకురాబోతుంది. మీరు ఒంటరిగా ఉంటే ఈ రోజు ఒక ప్రత్యేక వ్యక్తిని కలిసే అవకాశం అత్యంత బలంగా ఉంది. మరియు మీరు ఇప్పటికే ఒక సంబంధంలో ఉంటే ఈ రోజు ఆ ప్రేమ బంధాన్ని ఒక కొత్త ఉన్నత స్థాయికైతే తీసుకువెళ్తారు. ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి చెప్పబోతున్నాం. ఈ రోజు మీ శరీరంలో ఒక అద్భుతమైన విభిన్నమైన శక్తి ప్రవహిస్తుంది. దీర్ఘకాలికంగా ఏదైనా బలహీనత లేదా అలసటను అనుభవిస్తున్న వారు తమ లోపల ఒక దివ్య శక్తి ప్రవేశించిందని అనుభూతి చెందుతారు. ఈ శక్తి మహాదేవుని మూడవ నేత్రం అనగా త్రినేత్రం నుండి వెలువడుతుంది. అది మీ శరీరంలోని ప్రతి బాధను, పీడను పూర్తిగా దహించి వేస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు ఏర్పడిన అత్యంత శుభయోగంలో మీ రాశిపై కేవలం ధన సంపద మాత్రమే కాదు, ఆత్మ యొక్క సంపద కూడా కురుస్తుంది. మీ మనసులోని అశాంతి, సంచలత్వం పూర్తిగా అంతమయ్యిందని మీరు కనుగొంటారు. మీ మనసు ఇప్పుడు స్థిరంగా, ప్రశాంతంగా మారుతుంది. అంతర్గత శాంతి వైపు పయనిస్తారు. కాబట్టి ఈ రోజు కొంత సమయం ధ్యానంలో కూర్చోండి, లక్ష్మీదేవి నామాన్ని స్మరించండి మరియు మీరు ఒక కొత్త అద్భుతమైన ప్రపంచం వైపు అడుగు పెడుతున్నారని మనసులో అనుభూతి చెందండి. అవును, ఈ రోజు ఒక ప్రత్యేకమైన రహస్యం కూడా బయటపడబోతుంది. మిమ్మల్ని మోసగించిన వారు, మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడిన వారు, మీ మార్గంలో అడ్డంకులు సృష్టించిన వారు శని మహారాజు దృష్టి నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. మీకు సత్య దర్శనం అవుతుంది మరియు అక్కడి నుండే మీ జీవితం యొక్క నిజమైన ఉన్నత ప్రయాణం ప్రారంభమవుతుంది. ఆంజనేయ స్వామి యొక్క శక్తివంతమైన గద ఈ రోజు మీ శత్రువులను, అహంకారాన్ని పూర్తిగా ముక్కలు ముక్కలు చేయబోతుంది. ఈ రోజు మీరు జై బజరంగ్ బలి అని 3 సార్లు వ్రాసి మీ రోజును ప్రారంభిస్తే మీపై ఉన్న అన్ని సంక్షోభాలు, కష్టాలు తొలగిపోవడం ప్రారంభిస్తాయని మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇంటి లోపల ఒక దివ్య శక్తి ప్రవహిస్తుంది మరియు మహాలక్ష్మి దేవి పాదధూళి ఆ ఇంటిని నిజంగా స్వర్గధామంగా మారుస్తుంది. లక్ష్మీదేవి మరియు బజరంగ్ బలి ప్రవేశానికి విశిష్ట సంకేతాలేమిటంటే మిత్రులారా, ఇప్పుడు మీరు అత్యంత శ్రద్ధతో వినండి. మీ జీవితంలో ఏ అసాధారణమైన సంకేతాలు కనిపిస్తాయో మేము మీకు వివరంగా తెలియజేస్తాము. ఈ సంకేతాలు ధనదేవత మహాలక్ష్మి మరియు వీరాంజనేయ స్వామి ఇప్పుడు మీ జీవితంలో సాక్షాత్తు ప్రవేశించారని స్పష్టం చేస్తాయి. ఈ సంకేతాలు సాధారణమైనవి కావు. అవి బ్రహ్మాండంలోని ఆ రహస్య ద్వారాలను తెరవగల అత్యంత ముఖ్యమైన సూచనలు. వీటిని కేవలం అత్యంత అదృష్టవంతులు మాత్రమే గుర్తించగలరు. కాబట్టి ఈ విషయాలను చాలా జాగ్రత్తగా గమనించండి మరియు వాటిని మీ జీవితంలో గుర్తించడానికి ప్రయత్నించండి. మొదటి సంకేతం ఏమిటంటే, మీకు లభించే మొదటి సంకేతం మీ ఇంట్లో అకస్మాత్తుగా ఏదైనా వస్తువు కింద పడవచ్చు. ఉదాహరణకు దీపపు నూనె అకస్మాత్తుగా చిందవచ్చు, లేదా ఇంట్లో ఉంచిన ఏదైనా వస్తువు అకస్మాత్తుగా పడిపోయి విరిగిపోవచ్చు. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు, ఇది ప్రతికూలమైనది కాదు. నిజానికి ఇది సానుకూల శక్తి యొక్క బలమైన సంకేతం. ఇది మీ ఇంట్లో ఉన్న పాత దోషాలు, ప్రతికూల శక్తులు, అడ్డంకులు మరియు అశుభ ప్రవాహాలు పూర్తిగా తొలగిపోతాయని మరియు ఇప్పుడు పవిత్రమైన మరియు దివ్యమైన శక్తి ప్రవేశిస్తుందని స్పష్టంగా మీకు తెలుస్తుంది. మరియు రెండవ సంకేతం, మీకు అకస్మాత్తుగా ఇంటి బయట లేదా ఇంటి లోపల ఏదైనా పక్షి, ఉదాహరణకు తెలుపు పావురం, పసుపు చిలక లేదా ఒక ఆవు కనిపించవచ్చు. ఇది కూడా మహాలక్ష్మి దేవి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి స్వయంగా మీ చుట్టూ వ్యక్తపరుస్తుందని తెలుస్తుంది. ఇవి సజీవ దేవదూతల వంటివి. అవి కనిపించిన తరువాత కొన్ని రోజులలోనే మీ జీవితంలో ధనం, గౌరవం మరియు వైభవం వర్షిస్తాయి. మరియు మూడవ సంకేతం, మీ కలలలో ఏదైనా దేవత రూపం కనిపించడం, ఏదైనా పవిత్ర మాల, దీపం లేదా ఆలయ దృశ్యం రావడం. ఇది చాలా శుభ సంకేతం. దీని అర్థం మీరు ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఆత్మీయ స్థాయిలో కూడా సిద్ధంగా ఉన్నారని, మీ జీవితంలో సుఖశాంతులు మరియు ధనవర్షాన్ని స్వీకరించడానికి మీ మనసు, ఆత్మ సిద్ధంగా ఉన్నాయని ఇది తెలుపుతుంది. మహాలక్ష్మీదేవి ఇంటికి అప్పుడే వస్తుంది, మీ మనసు మరియు హృదయం రెండు ఆమెను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే. మరియు నాలుగవ సంకేతం, ఈ రోజు లేదా ఈ రాత్రి మీకు అనుభవమయ్యే అత్యంత ముఖ్యమైన సంకేతం ఏమిటంటే, మీకు దూరమైన పాత పరిచయస్తుడు లేదా మీతో సంబంధాలు తెగిపోయిన వ్యక్తి అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు. మీ అదృష్టంలో తిరిగి రావాల్సిన సంబంధాలు ఇప్పుడు దైవ నిర్ణయం ద్వారా తిరిగి స్థాపించబడుతున్నాయి అనడానికి బలమైన నిదర్శనం. ఈ మార్పు కేవలం మీ ఆర్థిక స్థితిలోనే కాకుండా మీ సామాజిక మరియు మానసిక జీవితంలో కూడా లోతైన సానుకూల ప్రభావాలను తీసుకురాబోతోంది. మరియు ఈ రోజు ఏర్పడిన ప్రత్యేక యోగం మరియు అద్భుత అవకాశాలు ఏమిటంటే, పెద్ద సంఘటనలు జరగడానికి కారణమైన ఆ అత్యంత విశిష్ట యోగం ఏమిటి అనే దాని గురించి వివరంగా చెప్పబోతున్నాం. శుక్ర మరియు గురు గ్రహాల మధ్య ఒక అత్యంత శక్తివంతమైన శుభకరమైన కలయిక ఏర్పడుతుంది. ఈ కలయిక ప్రత్యేకంగా చాలా కాలంగా కష్టపడుతున్న వారికి, వారి శ్రమకు తగిన ఫలితం దక్కని వారికి మరియు అంతర్గతంగా నిరాశ చెంది ఆశ వదులుకున్న వారికి ఒక వరంగా నిరూపించబడుతుంది. ఈ దివ్య కలయిక ఇప్పుడు మీ రాశిపై సానుకూల కంపనాలను పంపుతుంది. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా ప్రకాశింపజేస్తుంది. మీకు ఏ అద్భుతమైన అవకాశాలు లభించబోతున్నాయో మీకు తెలియజేయాలనుకుంటున్నాము. మీరు వాటిని సకాలంలో గుర్తించగలిగితే మీ మొత్తం అదృష్టం పూర్తిగా అనూహ్యంగా మారిపోతుంది. దానిలో మొదటి అవకాశం ఏమిటంటే, మీకు ఈ రోజు లేదా రేపు ఒక ముఖ్యమైన సందేశం లేదా ఒక ఆఫర్ లభించవచ్చు. ఇది గతంలో నిరాకరించబడి ఉండవచ్చు, కానీ ఇప్పుడు అది మీకు మళ్ళీ లభిస్తుంది మరియు అది గతంలో కంటే ఎక్కువ లాభదాయకంగా, మరింత అనుకూలంగా ఉంటుంది. ఈ అవకాశం ఏదైనా కొత్త ఉద్యోగానికి, వ్యాపారానికి లేదా పెట్టుబడికి మరియు ఏదైనా పాత ముఖ్యమైన సంబంధాన్ని పునరుద్ధరించడానికి సంబంధించినది కావచ్చు. మరియు రెండవ అవకాశం, మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలని చాలా కాలంగా ఆలోచిస్తూ ఉంటే, కానీ భయం లేదా కారణంగా ఆగిపోయి ఉంటే, ఈ రోజు ఆ నిర్ణయాన్ని తీసుకోవడానికి అత్యంత శుభ సమయం. అది వ్యాపారంలో ఒక కొత్త అడుగు వేయడం కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా పెద్ద పనిని ప్రారంభించడానికి కావచ్చు. ఈ రోజు ప్రారంభించిన ఏ కార్యమైనా దీర్ఘకాలికంగా శుభ ఫలితాలు ఇస్తుంది. మరియు మూడవ అవకాశం, మీకు ఒక శుభ సమాచారం లభిస్తుంది. అది విన్న వెంటనే మీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఇది మీ ప్రియమైన వారి విజయం కావచ్చు, ఒక బిడ్డకు జన్మనిచ్చిన శుభవార్త కావచ్చు, ఒక కోర్టు కేసులో అద్భుతమైన విజయమైనా కావచ్చు, లేదా బ్యాంక్ నుండి ఊహించని ఆర్థిక లాభం కావచ్చు. దీనిని పూర్తి హృదయంతో స్వీకరించండి, ఎందుకంటే ఇది స్వచ్ఛమైన దైవ కృపకు ప్రత్యక్ష ఫలితం. మరియు నాలుగవది అత్యంత విశిష్ట అవకాశం, మీకు ఈ రోజు ఏదైనా తెల్లని దుస్తువులు ధరించిన వ్యక్తి కనిపిస్తే, ముఖ్యంగా అతను నవ్వి మీకు ఏదైనా చెబితే అది ఈశ్వరుని మధ్యమం అని అర్థం చేసుకోండి. అతని ద్వారానే మీకు ఒక చాలా పెద్ద సందేశం లేదా ధన ప్రాప్తికి సంబంధించిన ముఖ్యమైన సంకేతం వస్తుందని, అటువంటి వ్యక్తులను గౌరవించడం ద్వారా మీకు అదృష్టం కలిసి వస్తుందని తెలియజేస్తున్నాము. మరియు మీ బాధలు తొలగిపోయే సంకేతాలేమిటంటే, ఈ రోజు మీ జీవితంలో ఉన్న అన్ని బాధలు, కష్టాలు ఇప్పుడు పూర్తిగా ముగింపు దశకు చేరుకున్నాయని కూడా తెలుసుకోండి. మీపై ఎవరైనా ఏదైనా చెడు మంత్రం ప్రయోగించి ఉంటే, తంత్ర శక్తులతో ఆటంకాలు సృష్టించి ఉంటే, ఆ ఆంజనేయ స్వామి మరియు శని మహారాజుల అపారమైన దయతో అవన్నీ ఈ రోజు పూర్తిగా నాశనమవుతాయి, నిర్మూలించబడతాయి. ఈ రాత్రి మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవ నూనె దీపం వెలిగించి జై బజరంగ్ బలి, సంకటమోచన హనుమాన్ అని మనస్ఫూర్తిగా జపించండి. అప్పుడు మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మీరే చూస్తారు. ఈ రోజు మీరు చేయవలసిన మరొక ముఖ్యమైన పని ఉంది. మీ ఇంట్లో ఉన్న చీపురును ఇంటి వెనక ద్వారం దగ్గర ఉంచండి. అలాగే కొద్దిగా ఉప్పును మీ ఇంటి నాలుగు మూలల్లో ఉంచండి. ఈ పరిహారం దుష్ట దృష్టిని మరియు ఆర్థిక దరిద్రాన్ని మీ ఇంటి నుండి మూలంతో సహా తొలగించడానికి అత్యంత ప్రభావవంతమైనది. దీనితో పాటు రాత్రి పడుకునే ముందు శ్రీహరి విష్ణు యొక్క ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా జపించండి. ఇది మీ మనసుకు శాంతిని, శుభాన్ని చేకూరుస్తుంది. మరియు లక్ష్మీదేవి రాక మరియు ఇతర కీలక సంకేతాలేమిటంటే మీ గృహంలోకి ధనం ఏ వైపు నుండి ప్రవేశిస్తుందో మరియు మహాలక్ష్మీదేవి ఏ దిశ నుండి వస్తుందో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. కాబట్టి శ్రద్ధగా గమనించండి. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి మీకు ఉత్తర దిశ నుండి ఒక చల్లని గాలి వీచినట్లు, ఏదైనా చిన్నగా గడబిడ శబ్దం వినిపించినట్లు లేదా మీ ఇంటి తలుపులు స్వయంగా కదిలినట్టు అనిపిస్తే అది స్పష్టమైన సంకేతం. ఆ దిశ నుండే మహాలక్ష్మి దేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ దిశలో ఒక దీపం తప్పకుండా వెలిగించండి. వీలైతే అక్కడ కొన్ని బియ్యం, కొద్దిగా పసుపు మరియు ఒక నాణెం ఉంచండి. ఈ చిన్న ఉపాయం ఆ ధనాన్ని మీ ఇంట్లో నిలిపి ఉంచడానికి, అది వృద్ధి చెందడానికి సహాయపడుతుంది. నిజమైన హృదయంతో మహాలక్ష్మి, శ్రీహరి మరియు బజరంగ్ బలిని నమ్మే వారికి వారి ఇంటి చుట్టూ ఈ రోజు కొన్ని ప్రత్యేక సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఉదాహరణకు ఒక అరుదైన పువ్వు వికసించడం, దీపం యొక్క జ్వాల అకస్మాత్తుగా స్థిరంగా నిశ్చలంగా వెలగడం, అకస్మాత్తుగా సూర్యరశ్మి యొక్క తీవ్రత పెరగడం లేదా ఏదైనా పవిత్రమైన జీవి కలలో కనిపించడం. ఈ సంకేతాలన్నీ మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని, మీ అదృష్ట సమయం ఇప్పుడు ప్రారంభమైందని స్పష్టంగా చెప్పబడుతుంది. చూడండి మిత్రులారా, ఈశ్వరుని వరదానం లభించినప్పుడు దానిని గుర్తించడంలోనే ఆలస్యం ఉంటుంది. బ్రహ్మాండ నియమం ఏమిటంటే ప్రతి ఒక్కరికి అవకాశాలు లభిస్తాయి, కానీ దానిని సద్వినియోగం చేసుకునేవారు ఎవరంటే వారు సహజంగా అప్రమత్తంగా, జాగృతంగా మరియు నిజమైన హృదయంతో భగవంతుని సూచనలను అర్థం చేసుకునేవారు మాత్రమే. ఈ రోజు తీసుకోవాల్సిన కీలక నిర్ణయాలు మరియు మీరు చెయ్యకూడని తప్పులేమిటంటే, ముందుగా ఈ రోజు 12 గంటల లోపు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయాల గురించి చెప్పబోతున్నాం. ఈ రోజు మీకు ఏదైనా ప్రతిపాదన లభిస్తే అది వ్యాపారానికి సంబంధించినది కావచ్చు, కొత్త ఉద్యోగం కావచ్చు, ప్రేమ ప్రతిపాదన కావచ్చు, పెట్టుబడి అవకాశం కావచ్చు, లేదా ఏదైనా కొనుగోలుకు సంబంధించినది కావచ్చు. దానిని మీరు భావోద్వేగాలకు లోనై తొందరపడి అంగీకరించవద్దు. బదులుగా లోతైన వివేకంతో, ప్రశాంతమైన మనసుతో మరియు దైవ ప్రార్థనతో మాత్రమే దానిని అంగీకరించాలి. ఈ రోజు ఈశ్వరుడు మీకోసం అవకాశాలు పెట్టెను పూర్తిగా తెరిచి ఉంచాడు. కానీ ఈ పెట్టె అప్పుడే తెరుచుకుంటుంది.
మీరు మీ అంతర్గత ఆత్మవిశ్వాసాన్ని మరియు సంయమనాన్ని నిలుపుకున్నప్పుడు మాత్రమే. మీ మనసులో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలనే ఆలోచన గత కొద్ది రోజులుగా బలంగా ఉంటే, ఉదాహరణకు ఉద్యోగం మారడం, కొత్త వ్యాపారం ప్రారంభించడం, ఇంటిని పునరుద్ధరించడం లేదా కొత్త స్థలాన్ని మార్చడం, అయితే ఇప్పుడు ఆలస్యం చేయవద్దు. ఇది ఆ నిర్ణయాన్ని ఆచరణలో పెట్టడానికి అత్యంత అనుకూలకమైన రోజు. ఈ రోజు ప్రారంభించిన ఏ కార్యమైనా మీ భవిష్యత్తు దిశను పూర్తిగా సానుకూలకంగా మార్చివేస్తుంది. అయితే మీరు ఒక విషయం తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎటువంటి పనిని ఇతరులకు చూపించడానికి లేదా అహంకారంతో చేయకూడదు. అలా చేస్తే లభించిన అద్భుత అవకాశం మళ్లీ మీ చేజారిపోయే ప్రమాదమైతే ఉందని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈశ్వరుని కృప మీపై శాశ్వతంగా నిలిచి ఉండాలంటే ఈ రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని తప్పులు ఏమిటో చెప్పబోతున్నాం. మొదటి తప్పు, ఏదైనా శుభకార్యాల సమయాల్లో లేదా భోజనం చేసేటప్పుడు కోపం తెచ్చుకోకండి. కోపం ఈ రోజుకు అత్యంత వినాశకరమైన అంశం కావచ్చు. ఇది మీ శుభ ఫలితాలను తగ్గిస్తుంది. రెండవది, ఎవరిని ఎగతాళి చేయవద్దు. ముఖ్యంగా ఏదైనా ఆవశ్యకతతో ఉన్న వ్యక్తిని లేదా మీకంటే తక్కువ ఉన్నారని భావించే వ్యక్తిని. ఈ రోజు యొక్క ప్రత్యేక శక్తి వినయపూర్వకమైన, దయగల మరియు ప్రశాంతమైన వ్యక్తులను మాత్రమే రక్షిస్తుంది. మరియు మూడవ తప్పు, ఎవరి రహస్యాన్ని కూడా బయట పెట్టవద్దు. మీకు ఎవరి గురించి ఏదైనా ముఖ్య విషయం మీకు తెలిసినా ఈ రోజు దాని గురించి మౌనంగా ఉండండి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. మరియు నాలుగవ తప్పు, ఏదైనా పవిత్ర స్థలం విగ్రహాల ముందు కూర్చొని నవ్వుతూ హాస్యమాడే వారి నుండి అదృష్టం దూరమైపోతుంది. భక్తిని, గౌరవాన్ని పాటించండి. మరియు మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానించే దివ్య ఉపాయం ఏమిటంటే, ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం అత్యంత శక్తివంతమైన దివ్యమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. మీరు ఈ ఉపాయాన్ని ఈ రోజు రాత్రి 9 గంటల లోపు చేయగలిగితే మహాలక్ష్మి దేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉండే అవకాశం ఉంది. దీనికోసం మీరు ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగి ఆరపెట్టాలి. అప్పుడు అందులో కొద్దిగా అక్షింతలు అనగా శుభ్రమైన మరియు పసుపు కొమ్ము, 5 పవిత్రమైన తులసి ఆకులు, ఒక వెండి లేదా రాగి నాణెం మరియు ఒక చిన్న తీపి పదార్థం ఉంచండి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని ఒక చిన్న పొట్లముగా కట్టండి. అది జాగ్రత్తగా మూసివేయబడి ఉండాలి. ఆ పొట్లమును మీ ఇంట్లో ఖజానాలో లేదా ధనం ఉంచే ప్రదేశంలో భద్రంగా ఉంచండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు శ్రీహరి విష్ణువు యొక్క ఓం శ్రీ హం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు మనస్ఫూర్తిగా జపించండి. ఈ సాధారణంగా కనిపించే ఉపాయం మీ జీవితంలోని అన్ని అడ్డంకులను, ఆటంకాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ పవిత్రమైన పొట్లములో మంత్రం యొక్క శక్తి, దివ్యమైన తత్వాలు మరియు మీ హృదయపూర్వకమైన విశ్వాసం, ఈ మూడిటి శక్తి అద్భుతంగా సమ్మేళనమై ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని చేసిన వెంటనే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒక అనుకూలకమైన మధురమైన వాతావరణం నిండిపోయిందని మీరు అనుభూతి చెందుతారు. మీ మాటలలో శాంతి, సంబంధాలలో మాధుర్యం మరియు ధనం యొక్క స్థిరమైన ప్రవాహం ప్రారంభమవుతాయి. మీరు ఈ ఉపాయాన్ని చేయలేకపోతే కనీసం ఈ రోజు ఒక చిన్న దీపాన్ని మీ ఇంటికి ఉత్తర తూర్పు అనగా ఈశాన్య దిశలో వెలిగించండి. దీపం వెలిగించిన తరువాత ఈశ్వరుణ్ణి ఉద్దేశించి ఇలా ప్రార్థించండి. హే శ్రీహరి, నాకు సరైన దిశను చూపించు, మార్గాన్ని ప్రసాదించు మరియు నీ అనంతమైన కృపను నాకు అనుగ్రహించు. ఈ ఒక్క వాక్యం కూడా మీ ఆత్మ యొక్క అంతర్గత శక్తిని మేల్కొల్పుతుంది మరియు మీకు దైవ మార్గదర్శనం లభిస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు బజరంగ్ బలి మరియు శనిదేవుని నుండి ఈ రోజు మీకు వచ్చిన అత్యంత ముఖ్యమైన విశిష్ట సందేశం ఏమిటో పూర్తిగా చెబుతాను. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు బజరంగ్ బలి మరియు శనిదేవుని నుండి ఈ రోజు మీకు వచ్చిన అత్యంత ముఖ్యమైన విశిష్ట సందేశం ఏమిటో వివరంగా చెప్పబోతున్నాను. ఎవరైతే ఇతరుల హృదయాలను బాధ పెట్టారో, మోసం చేశారో వారికి ఇప్పుడు వారి కర్మ ఫలితం లభించే సమయం ఆసన్నమైందని. కానీ ఎవరి మనసులో స్వచ్ఛత ఉందో, ఎవరి కళ్ళు దైవ ప్రార్థనతో తడిశాయో వారికి ఇప్పుడు న్యాయం లభించే సమయమైతే వచ్చేసింది. ఈ పవిత్ర దినాన మీరు చేయవలసిన ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన కార్యం ఉంది. మీ ఇంట్లో కొబ్బరికాయ ఉంటే దానిని తీసుకొని ప్రవహించే నీటిలో వదిలిపెడుతూ ఇలా ప్రార్థించండి. భగవంతుడా, నా దురదృష్టాన్ని మీ చరణాలతో స్వీకరించండి మరియు నాకు సౌభాగ్యాన్ని ప్రసాదించి దానిని పొందే పాత్రునిగా చేయండి. ఈ చిన్న కార్యం బ్రహ్మాండంలోని శక్తులను మీ పక్షాన నిలబెట్టడానికి ఒక అద్భుతమైన సాధనగా పనిచేస్తుంది. మేము మీకు అత్యధిక దైవ శక్తిని, అనుకూలమైన శక్తిని మీరు పొందగలిగే సమయం గురించి తెలియజేస్తాము. ఈ రోజు రాత్రి 10:30 నుండి రాత్రి 12 గంటల మధ్య ఉన్న సమయాన్ని దివ్య కాలమని అంటారు. ఈ సమయం లోపల మీరు మీ హృదయపూర్వకంగా నిండు మనసుతో చేసే ఏ ప్రార్థన అయినా నేరుగా ఈశ్వరుని చెవులకు చేరుకుంటుంది. ఈ సమయంలో సాధ్యమైనంత వరకు మీరు ఏకాంతంగా కూర్చొని ఒక దీపం ముందు కళ్ళు మూసుకొని మహాలక్ష్మి దేవిని మరియు మహాదేవుని ధ్యానించి మీ హృదయంలో ఏ కోరిక ఉందో దానిని నిజాయితీగా వారికి తెలియజేయండి. మీరు సంవత్సరాలుగా పొందడానికి తపన పడుతున్న ఆ పని, ఆ ధనం, ఆ సంబంధం గురించి వారిని వేడుకోండి. కేవలం ఈ మాటలను చెప్పండి. ఓ భగవంతుడా, నాకు ఇక మరింత బాధ వద్దు, దయచేసి ఇప్పుడు నాపై దయను చూపించు అని ప్రార్థించండి. ఇలా చేయడం ద్వారా మీకు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కరిగిపోయి మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తారు.
మీ జీవితంలో ఈ శుభ సమయం పూర్తి ఆనందాన్ని, అపారమైన శ్రేయస్సును తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మీ మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు, ఆటంకాలు తొలగిపోయి మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరాలని ప్రార్థిస్తున్నాము. దైవ ఆశీస్సులు మీపై ఎప్పుడు కురవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మీరు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని నా రెండు చేతులు జోడించి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. అందరూ శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.